Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. గురువు బృహస్పతి దేవగురువు అయినటువంటి గ్రహము యొక్క సంచారము మానవుని పైన అన్ని విధాలుగా ప్రభావాన్ని చూయిస్తుంది. అయితే సాధారణంగా బృహస్పతి ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో సంచరిస్తూ ఉంటాడు. సరాసరిగా ఒక సంవత్సరం పాటు ఉంటాడు. ఈ సంవత్సరంలో ఆ గ్రహానికి కొన్ని, అంటే ఆ గ్రహము వక్రించడము, అతిచారం, స్తంభనము, అస్తంగతత్వము, సమాగమము, రాశ్యంత గ్రహము, గ్రహయుద్ధము, ఇలాంటి చలనంతో ఆ గ్రహ ముందుకు వెనకకు వెళుతూ వస్తూ ఉంటుంది. మనకు శాస్త్రంలో ఏం చెప్పబడి ఉందంటే అర్కముక్తశ్చోదిత స్యాత్ అని. అంటే సూర్యుని నుండి దూరంగా వెళుతూ ఉన్నప్పుడు ఆ గ్రహము ఉదయిస్తుంది. ద్వితీయే శీఘ్రగో భవేత్ అని, సూర్యుని నుండి ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు శీఘ్రగతితో ఆ గ్రహము వెళుతుంది. రవేస్తృతీయే సమత, సూర్యుడి నుండి మూడో స్థానంలో సంచరిస్తూ ఉన్నప్పుడు సమవేగంతో ఆ గ్రహము ప్రయాణిస్తుంది. గతిమంద చతుర్థకే అని నాలుగవ స్థానంలో సంచరిస్తూ ఉన్నప్పుడు మళ్ళీ గమనం లోపల కొంత మందగతి వస్తుంది. పంచమే ప్యథవా షష్ఠే కించిద్ వక్రాచ వక్రగా. పంచమంలో కానివ్వండి, షష్ఠమంలో కానివ్వండి, సూర్యుని నుండి గ్రహము సంచరిస్తూ ఉన్నప్పుడు వక్రము ప్రారంభమవుతుంది. అదేవిధంగా సప్తమాష్టమయోరర్కాదతి వక్ర గతిర్భవేత్ అని సప్తమము మరియు అష్టమ స్థానాలలో సంచరిస్తున్న సమయంలో వక్రగతిలో ఉంటాడు. నవమే దశమే భానోహ ఖేటానాం కుటిలాగతి. సూర్యుని నుండి నవమ దశమ స్థానాలలో సంచరిస్తున్నప్పుడు కుటిల గతి లోపల ఉంటాడు ఆ గ్రహము. ఏకాదశే ద్వాదశే చ శీఘ్ర శీఘ్రతరా క్రమాత్. ఏకాదశంలో కానివ్వండి, ద్వాదశంలో కానివ్వండి సంచరిస్తూ ఉన్నప్పుడు శీఘ్రము శీఘ్రతర గమనం లోపల ఆ గ్రహము సంచరిస్తుంది. ఈ విధంగా గ్రహము అనేక విధములైనటువంటి చలనంతో ఆ సంవత్సరం మొత్తం కూడాను ఉంటుంది. ముఖ్యంగా బృహస్పతి విషయము మనం ఆలోచించినట్టయితే ఈ సంవత్సరము బృహస్పతి అక్టోబర్ 9వ తారీఖు నాడు మధ్యాహ్నం 12:33 వక్రగతిని పొందుతున్నాడు. ఆ అక్టోబర్ 9వ తారీఖు నుండి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు, ఫిబ్రవరి 4, 2025 వరకు వక్రగతిలో సంచరిస్తూ ఉన్నాడు. ఈ వక్రగతిలో సంచరిస్తూ ఉన్నటువంటి గ్రహము యొక్క సంచారము ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఎలా ఉంటుంది అంటే, సాధారణంగా గమనంలో ఉన్నటువంటి గ్రహానికి వక్రంలో ఉన్నటువంటి గ్రహానికి ఫలితంలో ఎలాంటి తేడా ఉంటుంది? సాధారణ గతిలో ఉన్నటువంటి గ్రహము ఏ ఏ స్థానాలలో సంచరిస్తున్నప్పుడు మంచి ఫలితాలు ఇస్తాడో, వక్రగతిలో ఉన్నటువంటి ఆ గ్రహము ఆ స్థానాలలో అదే విధమైనటువంటి ఫలితాలను ఇవ్వడు. మరి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అనేటువంటి విషయము మనకు ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటిది. కనుక మనకు శాస్త్రం ఏం చెప్తుంది అని అంటే, ఇప్పుడు వృషభ రాశిలో గురువు సంచరిస్తున్నాడు. అక్టోబర్ 9 నుండి ఫిబ్రవరి 4 వరకు వక్రగతిని పొందుతున్నాడు. అంటే ఈ వక్రగతిని పొందుతున్నటువంటి సమయంలో మృగశిర నక్షత్రం మళ్ళీ రోహిణీ నక్షత్రానికి తిరోగమనంగా రోహిణీ నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే మొత్తం కూడాను మృగశిర రోహిణీ నక్షత్రాలలో సంచరిస్తున్నాడు. సాధారణ గతి అయితే మృగశిర నుండి ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు వక్రగతిలో ప్రయాణిస్తున్నాడు కాబట్టి మృగశిర నుండి రోహిణీ నక్షత్రానికి వస్తున్నాడు. ఈ మృగశిర రోహిణీ నక్షత్రాలలో సంచరిస్తున్నాడు మొత్తం కూడా అక్టోబర్ 9 నుండి ఫిబ్రవరి 4 వరకు. అయితే వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు, రాశి మారట్లేదు. వక్రగతి లోపల కూడాను వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. అయితే ఈ వృషభ రాశిలో సంచరిస్తున్నటువంటి సమయంలో నక్షత్రం మారుతున్నాడు. నక్షత్రం వెనక్కి గమనంతో వెనక నక్షత్రానికి వస్తున్నాడు. కాబట్టి బృహస్పతి వక్రగతిని పొందుతున్నాడు. ఇలాంటి సమయం లోపల ఆ బృహస్పతి యొక్క ఫలితము, ఆ సంచార ఫలితం మకర రాశి వారికి గురు సంచారం మూలకంగా గోచార ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. వృషభ రాశిలో గురు సంచరిస్తున్నాడు. వృషభ రాశిలోనే వక్రగతిని పొందుతున్నాడు, రాశి మారట్లేదు. అయితే మకర రాశి జాతకులకి వృషభ రాశి పంచమ స్థానం అవుతుంది. అంటే పంచమ స్థానంలో గురు భగవానుడు సంచరిస్తున్నాడు. ఇది శుభప్రదమైనటువంటి సంచారము. అయితే అక్టోబర్ 9 నుండి ఫిబ్రవరి 4 వరకు వక్రగతిని పొందుతున్నాడు. వక్రగతిని పొందడం మూలకంగా చతుర్థ స్థానంలో సంచరించేటువంటి ఫలితం కొంత కలుగుతుంది. రాశి మారట్లేదు గనక పూర్తిగా చతుర్థ స్థానం యొక్క ఫలితాలే ఉండవు. అయినప్పటికీ వక్రగతి అనేటువంటిది పూర్వరాశి ఫలితాలను మనకు శాస్త్రం చెప్తుంది గనుక కొంత అర్ధాష్టమ స్థానం యొక్క సంచార ఫలితం కూడాను ఈ మకర రాశి పైన ఆ పీరియడ్లో ఉంటుంది. అయితే పంచమ స్థానంలో కలిగేటువంటి ఫలితాలకు కొంత విభిన్నంగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. పంచమ స్థానంలో మనకు రావాల్సినటువంటి డబ్బు వస్తుంది, సమయానికి అందుతుంది. అయితే ఈ పీరియడ్లో మట్టుకు రావాల్సినటువంటి డబ్బు ఆలస్యంగా అందుతుంది. మనం 4 సార్లు అడగవలసి వస్తుంది. కొన్నిసార్లు మనస్పర్ధలు, కలహాలు, కొట్లాడిన తర్వాతనే మన డబ్బు మనకు వస్తుందన్నమాట. అలాంటి ఫలితము ఈ వక్రగతిని పొందినటువంటి సమయంలో ఉంటుంది.
ఇక మామూలుగా పంచమ స్థానంలో సాహసించి పనులు చేయడం మూలకంగా మీకు సత్ఫలితాలు పొందుతారు. అయితే ఈ వక్రగతి సమయం లోపల సాహసించి చేయకపోవడం మంచిది. ఆలోచించి విజ్ఞతతో కొంత మనస్సు నిలిపి పనులు చేయడం మనకు అత్యావశ్యకము. పనులు చేయాలి, కానీ గుడ్డిగా చేయకూడదు. కొంత ప్రణాళికాయుతంగా విచక్షణతో పనులు చేసినట్టయితే మీకు సత్ఫలితాలను పొందుతారు. ఇక ఇంటి వాతావరణము మిగతా అన్ని రోజుల్లో సౌఖ్యంగా ఉంటుంది, సుఖమయంగా జీవనం గడుపుతారు. అయితే ఈ వక్రించినటువంటి సమయంలో మట్టుకు అనవసరమైనటువంటి చర్చలకు తావివ్వకండి. ఇంటిలో మామూలుగా పనులు చేస్తూ వెళ్ళండి. అనవసరమైనటువంటి చర్చలు ముందుకు రానట్టయితే మీకు సౌఖ్యంగానే ఉంటారు. వృధా కాలయాపనకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని కొంత కట్టడి చేసుకోండి. ఇక ప్రారంభించినటువంటి పనులలో సత్ఫలితాలు ఉంటాయి. ఇది వక్రించినటువంటి సమయం లోపల మట్టుకు ఆలస్యం గోచరిస్తుంది. ఫలితాలు ఉంటాయి కానీ ఆలస్యం గోచరిస్తుంది. కాబట్టి ఈ సమయంలో ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టాలి, 200% ఎఫర్ట్స్ పెట్టాలి. ఇక ఆదాయ పరిస్థితి మట్టుకు మెరుగవుతుంది. ఈ అర్ధాష్టమ స్థానంలో సంచరించినటువంటి ఫలితం కొంత కలుగుతుంది కాబట్టి సౌఖ్యానికి ఇబ్బంది, అంటే అనవసరమైనటువంటి చర్చల మూలకంగా మనశ్శాంతి లేకపోవడం అనేది ముఖ్యంగా ఈ పీరియడ్ లోపల మీకు కలిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని తగ్గించుకోండి. స్నేహితులు, బంధువులు అందరితో కూడాను మంచి మాట ఉంటుంది, సుహృద్భావ వాతావరణం ఉంటుంది. అయితే సాహసము, డీప్ డిస్కషన్స్లోకి వెళ్ళకండి ఈ పర్టికులర్ పీరియడ్ లోపల. మీకు స్నేహితులతో ఎంత మంచి మాట ఉన్నప్పటికీ ఈ వక్రగతిని పొందినటువంటి సమయం లోపల మీరు డీప్ డిస్కషన్ పదే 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 అదే రకంగా మీరు ఆలోచన డిస్కషన్స్ చేస్తూ వెళ్ళినట్టయితే ఇబ్బందులను పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరి సహాయ సహకారాలు మీకు అందుతాయి. అయినప్పటికీ ఎంతవరకు అవసరమో అంతవరకే తీసుకోండి. ఉద్యోగస్తులకు ముఖ్యంగా ఆఫీసులో వాతావరణం అనుకూలంగానే ఉంటుంది. మిగతా అన్ని రోజుల లోపల కూడాను ఈ పంచమ స్థానంలో సంచరిస్తున్నటువంటి మొత్తం సంవత్సరం అంతా కూడాను మీకు అనుకూలంగానే ఉంటుంది. అయితే ఈ పర్టికులర్గా ఈ వక్రగతిని పొందినటువంటి సమయం లోపల కొంత జాగ్రత్త పడండి.
సహ ఉద్యోగులతో, పై అధికారులతో కొంత జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మీకు ఉద్యోగంలో ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక చదువు పూర్తయి ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి ఉద్యోగం లభించేటువంటి అవకాశం కూడాను ఉంది. అయితే ఈ పర్టికులర్ పీరియడ్ లోపల కొంత ఖర్చుతో కూడుకున్న సమయం గనక కొంత మనకు ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి, ఆటంకాలు కూడాను వస్తాయి ఈ పీరియడ్లో. అయినప్పటికీ ఉద్యోగం లభిస్తుంది. తాత్కాలికంగా మీరు ఉద్యోగంలోకి ఎంటర్ అవుతారు, ఆదాయం ప్రారంభమవుతుంది. ఈ విధంగా మీకు శుభ ఫలితాలు ఉన్నాయి. అయితే ఈ వక్రగతిని పొందినటువంటి సమయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఓవరాల్గా పంచమ స్థానంలోనే గురువు సంచరిస్తున్నాడు. అయినప్పటికీ వక్రగతిని పొందినప్పుడు కొంత ఆ శుభప్రదం అనేటువంటిది తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మీరు శుభ ఫలితాలను పొందుతారు. శుభం.